శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్ర పాదలింగాలైతే మనకి 108లో భాగంగా ఈరోజు మనం చూసేటువంటి చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఈ అనురాధ నక్షత్రం 2వ పాదం. ఈ స్వామివారి పేరు పార్వతీ పృథ్వీశ్వర స్వామివారు. ఇది ఎక్కడుంది అనేది ఇప్పుడు చూద్దాం. చింతలూరు గ్రామం అండి. ఇది మండపేట దగ్గర నుంచి రావులపాలెం వెళ్ళే దారిలో అయితే మనకి చింతలూరు అనేటువంటి ఊరైతే మనకి వస్తుంది. అక్కడ దిగి శివాలయం అంటే ఎవరైనా చెప్తారు. మరి అక్కడ స్వామివారు పార్వతీ పృథ్వీశ్వరుడిగా ఉన్నారు. ఆ లింగం అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా తప్పక దర్శనం చేసుకోవాల్సినటువంటి క్షేత్రం. ఎందువల్ల అంటే ఇక్కడ విశేషం ఏమిటి అంటే అండి, గౌతముడు కూడా వచ్చి ఇక్కడ తపస్సు చేసుకున్నాడు. అంతేకాకుండా మరి ఇక్కడికి వ్యాసుల వారు కూడా వచ్చి చక్కగా స్వామివారిని అర్చన చేశారు. అటువంటి క్షేత్రం అండి. అంతేకాకుండా జాతకంలో అనురాధ నక్షత్రానికి అధిష్టాన దేవత మిత్ర. అలాగే మరి ఈ స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తారో ఆ యొక్క అనురాధ నక్షత్ర జాతకులందరూ కూడా తప్పకుండా రెండవ పాదం వాళ్ళైతే దర్శించవలసినటువంటి క్షేత్రం. అంతేకాకుండా మరి ఈ యొక్క నక్షత్ర పాదం ఈ పాదం వాళ్ళే కాకుండా 4 పాదాల వారు కూడా దర్శనం చేసుకోవాలి. అప్పుడే సంపూర్ణమైనటువంటి నక్షత్ర దేవత యొక్క అనుగ్రహం అయితే మనకు లభిస్తుందండి. మిత్రాయ నమః, ఓం నమః శివాయ, పృథ్వేశ్వరాయ నమః అంటూ అందరూ కూడా జపం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ స్వామివారి దగ్గర ఇంకొక విశేషం ఉంది. ఏమిటి అంటే అండి, అది స్థల పురాణం ప్రకారం ఎవరైనా ఎక్కువగా భూ వివాదాలు కానీ, భూమి కోల్పోయినా, భూమి కొనాలన్నా, భూదేవత యొక్క అనుగ్రహం కావాలన్నా ఇక్కడికి వచ్చి పంచామృతాలతో తప్పకుండా 11 వారాలు అభిషేకం చేసుకుని సోమవారాలు స్వామివారిని తప్పకుండా ఈ యొక్క అనురాధ నక్షత్రం రోజు 11 వారాలు దర్శనం చేసుకున్నా మనకి ఆ భూ వివాదాలు కానీ, అలాగే మరి చక్కగా ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి దోషాలు కానీ, భూమి లేకపోతే కొనుగోలు చేసేటువంటి అవకాశం కానీ ఈ పృథ్వీశ్వరుడే ప్రసాదించగలడు. భీమఖండంలోనే ఇటువంటి లింగం అంటే భూ వివాదాలకు సంబంధించినటువంటి లింగం ఇదే మనకి చాలా విశేషంగా చెప్పబడినటువంటి లింగం అండి. ఇదంతా కూడా భీమఖండంలో ఉండేటువంటి లింగాల్లో ఎంతో విశేషమైనటువంటి శక్తి దాగి ఉంది. ఇదంతా కూడా మనం బయటికి తీసి చక్కగా యావత్ ప్రజానికానికి కూడా తెలియచేయాలి అని చెప్పి మంచి సదుద్దేశంతో అయితే మనం భీమేశ్వర ఛానల్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి కూడా కాశీఖండము మరియు మనం భీమఖండమే చేస్తున్నాం. స్వామివారిని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఒకసారి దర్శనం చేసుకోండి. మీకు ఏమైనా భూ సమస్యలు అవి ఉన్నట్లయితే ప్రార్థన చేసుకోండి స్వామివారిని. అంతేకాకుండా మరి అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుని చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకుని స్వామివారికి దర్శనం చేసుకున్నంత మాత్రానే అటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి క్షేత్రం ఆ యొక్క పార్వతీ పృథ్వేశ్వర స్వామివారు. నమస్కారం చేసుకోండి. మరి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకి పంపించి, మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. హరి ఓం తత్సతు. శ్రీ పరమేశ్వరార్పణమస్తు.